ఎమ్మెల్సీ కవిత అరెస్టును ఖండిస్తూ సిరికొండ మండల కేంద్రంలో భారత్ జాగృతి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మోడీ, ఈడీ దిష్టిబొమ్మలను దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో జాగృతి రూరల్ నాయకులు Mallela Saicharan, MPP Rajender, vice MPP Thota Rajanna, గ్రామశాఖ అధ్యక్షులు సంతోష్ రెడ్డి, నర్సరెడ్డి, జాగృతి నాయకులు నరేష్, రాహుల్, విక్కీదాస్, ప్రేమ్, వినిల్, రూపేష్, పవన్, ఇమ్రాన్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై బీజేపీ నాయకులారా! భారత జాగృతి అధ్యక్షురాలు, స్థానిక సంస్థల ఎమ్మెల్సీ శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారిని నేడు అరెస్ట్ చేయడము మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున, భారత జాగృతి తరఫున పూర్తిగా ఖండిస్తున్నాము. సంవత్సరన్నర నుంచి కేసుకు ఎలాంటి ఆధారాలు లేకుండా దాని కేసును నాంచి నాంచి ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ ఉన్నందున మరి బీఆర్ఎస్ పార్టీకి మరి వెనుకడుగు వేయడానికి, బీఆర్ఎస్ పార్టీ మరి ఇప్పుడు గెలవబోతుందని భయపడి కాంగ్రెస్, బీజేపీ నాయకులు ఒకటై నేడు కవితక్క గారిని మరి జనాల్లో తిరగకుండా పార్లమెంట్ ఎలక్షన్ లో అభ్యర్థులు గెలిపించే క్యాండిడేట్, దమ్మున్న లీడరు, మరి ఒక ఐరన్ లేడీ, మరి కవితక్క గారిని పార్లమెంట్ ఎలక్షన్ లో అభ్యర్థులు గెలిపించే విధంగా ఉన్నది కాబట్టి ఆమెను లేకుండా అయిద్దామని చెప్పేసి ఇవాళ కవితక్క గారిని అరెస్ట్ చేయడం మాత్రము ఇది కరెక్ట్ కాదు. మోడీ, నీ ఈడీలకు, నీ బోడీలకు భయపడే కుటుంబం కాదు అది. తెలంగాణ రాష్ట్రం కోసము ప్రాణ త్యాగానికి కూడా వెనకాడే కుటుంబం అది. వాళ్ళ కేసులు, ఈ ఉద్యమాలు, జైలు ఏం కొత్త కాదు. ప్రజల శ్రేయస్సు కోసము ఎక్కడి దాకా కొట్లాడతారని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాము. రానున్న రోజులలో ఇలాంటి కార్యక్రమాలు మీరు చేస్తే బీజేపీ, కాంగ్రెస్ నాయకుల ఇళ్లను ముట్టడిస్తాము, పెద్ద ఎత్తున ధర్నాలు అసలు వేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము.